హాయ్ అండి, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను, ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇది వచ్చేసి కృష్ణాష్టమి వ్లాగ్ అనేది మీకైతే షేర్ చేస్తున్నాను. వీడియో ఎక్కడ మిస్ అవ్వకండి, లాస్ట్ వరకు వీడియో చూసేయండి. కృష్ణాష్టమి రోజు నేను చేసుకున్న ప్రసాదము ఇంకా పూజా రొటీన్ అయితే మీకు షేర్ చేస్తున్నానండి. కొత్తగా ఉన్న ఛానల్ చూస్తున్నారా అయితే వీడియోని లాస్ట్ వరకు చూసి మీకు కనుక కంటెంట్ నచ్చితే మిగిలిన వీడియోలు కూడా చూసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఈరోజు అయితే కృష్ణుడికి ప్రసాదంగా సేమియా అయితే చేస్తున్నాను అనమాట, సేమియా పాయసం. అయితే ఏంటి కుక్కర్లో చేస్తున్నాను అనుకుంటున్నారా? ఏమీ లేదండి, రీసెంట్గా తీసుకున్నాను కదా ఈ కుక్కర్లో వచ్చేసి చాలా దలసరిగా చాలా బాగున్నాయి అన్నమాట. నార్మల్గా చేస్తుంటే సేమియా ఇంకా జీడిపప్పు అవి అయితే కొంచెం మాడినట్టు అనిపిస్తున్నాయి. దీంట్లో అయితే ఇది వచ్చేసి నేను థర్డ్ టైం చేయడం అండి. ఎంత పర్ఫెక్ట్గా వస్తుందంటే చాలా పర్ఫెక్ట్ అనమాట. అసలు చిన్న మాడు కూడా లేకుండా చాలా బాగా వస్తుందన్నమాట. నెయ్యి వేయగానే అన్నీ మాడిపోతాయి, అందుకే ఇలాగ దలసరి దాంట్లో చేస్తున్నాను అనమాట. ఇదైతే చాలా బాగుందండి, బటర్ఫ్లై అనమాట. ఇది వచ్చేసి చిన్నది 2 లీటర్స్ కుక్కర్లో అయితే నేనైతే పాయసం చేస్తాను ఎప్పుడు. ఇది వచ్చేసి థర్డ్ టైమ్, చాలా బాగా కుదురుతుంది. ఈరోజు మా పాప స్కూల్లో అయితే కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ చేశారు. అది వచ్చేసి నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఇది వచ్చేసి నార్మల్ పూజ రొటీన్ అనమాట. కృష్ణాష్టమి రోజు నేను చేసుకున్న పూజ వీడియో అనమాట. నార్మల్గానే చేసేసానండి. ఇంకా తర్వాత నెక్స్ట్ వీడియో అంటే రేపటి వీడియోలో వచ్చేదైతే ఖచ్చితంగా మా పాప స్కూల్లో చేసిన సెలబ్రేషన్స్ వీడియో అయితే వస్తుంది. ఎక్కడ మిస్ చేయకుండా ఖచ్చితంగా వీడియో అయితే చూసేయండి. కృష్ణాష్టమి మీ ఇంట్లో ఎలా చేసుకున్నారు? మీ చిన్న కృష్ణుడిని లేక రాధని రెడీ చేశారా లేదా? మా పాప ఎలా ఉందనేది కామెంట్ చేసేయండి. లాస్ట్లో పిక్ అనేది యాడ్ చేశాను. ఫస్ట్లో చూసినట్టుంటే ఖచ్చితంగా పిక్ అనేది చూసే ఉంటారు. నచ్చితే కనుక కామెంట్ చేసేయండి. మొత్తం మేకప్ ఇంకా అంతా నేనే రెడీ చేశాను అనమాట. అది వచ్చేసి నెక్స్ట్ వీడియోలో get ready like a Radha video అయితే వస్తుందన్నమాట. ఇక్కడ పాయసం విషయానికి వచ్చేస్తే ఇంకా పంచదార వేసిన వెంటనే జీడిపప్పు ఇవి కూడా వేసేస్తే మంచిగా వాటికి కూడా తీపి అనేది వెళ్తుందన్నమాట. అయితే సేమియా ఉడికిపోయాక మనం ఇలాగా కలుపుకుంటే అస్సలు ఉండలు కట్టకుండా చాలా బాగా వస్తుందన్నమాట. ఇంకా అయితే కృష్ణుడి కోసం చేసిన ప్రసాదం అయితే రెడీ అయిపోయింది కదా. ఇంకా ఇక్కడ వచ్చేసి చిన్న డెకరేషన్కి అయితే రెడీ చేసేసుకుంటున్నాను. నేను హాల్లో కృష్ణుడి దగ్గర ఇలాగా ఉర్లి అనేది పెట్టుకుంటానండి. నన్ను డైలీ ఫాలో అయిన వారు నా పాత సబ్స్క్రైబర్లకైతే తెలిసే ఉంటుంది. కొత్తగా ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకొని కొత్తగా చూస్తున్న వాళ్ళకైతే తెలియదు కదా, అందుకని నేను చెప్తున్నాను అనమాట. ఇలాగ చిన్న ఉర్లిని అయితే ఇలా అందంగా డెకరేట్ చేసుకుంటాను అనమాట పువ్వులతోటి. మంచిగా సువాసన రావడానికి దీంట్లో జవాది పౌడరు ఇంకా సెంట్ స్మెల్ ఉంటుంది కదండి, పూజా స్టోర్స్లో అమ్ముతారు, అదైతే వేసుకుంటాను. ఇప్పుడైతే చూపించట్లేదు, కొత్తగా ఉన్న సబ్స్క్రైబర్లు ఉంటే కావాలంటే చెప్పండి. నెక్స్ట్ నేను ఉర్లి రెడీ చేసుకొని పెట్టుకుంటున్నప్పుడు ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను.
ఇంకా మా కృష్ణుని అయితే ఈ విధంగా పెట్టుకుంటాను కదండి. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇక్కడైతే ఉర్లి ఇంకా దీపము ధూపము ఇంకా ఇవన్నీ పెట్టుకుంటానన్నమాట. కృష్ణుడి కోసం చేసిన ప్రసాదం కూడా ఇక్కడైతే పెడతానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. నాకు పెళ్ళైన సంవత్సరం నుండి ఇది వచ్చేసి 4వ సంవత్సరం అనమాట. అప్పటి నుంచి నేను కృష్ణాష్టమి పూజ అనేది ప్రతి సంవత్సరం చేసుకుంటాను. అదే విధంగా ఈ సంవత్సరం కూడా ఇలా చిన్నగా జరిపించేసుకుంటున్నాను అనమాట. ఇది వచ్చేసి ఈవినింగ్ చేస్తున్నానండి. పొద్దున మా పాపకు స్కూల్ ఉండడం వలన కుదరలేదు. ఈవినింగ్ అయితే ఇలాగా మంచిగా ఫ్రెష్ అయిపోయాక కృష్ణుడి దగ్గర అయితే దీపం వెలిగించుకుంటున్నాను. అయితే మా ఇంట్లో కృష్ణాష్టమి పూజ అనేది ఇలా చిన్నగా చేసేసుకున్నానండి. కృష్ణుడికి నెమలికి ఒకటే తక్కువ అన్నమాట. మా ఇంట్లో అయితే ప్రస్తుతానికి లేదు, బయట నుంచి అయితే కొని తేలేదన్నమాట. ఇంకా ఇంట్లో ఉన్న కృష్ణుడికి అయితే ఇలాగ ఉర్లి ఇంకా దీపం ధూపంతో అయితే నైవేద్యం పెట్టేశాను. సేమియా పాయసం చేశాను కదండి, అవైతే నైవేద్యంగా పెట్టేశాను అనమాట. కృష్ణుడికి నెమలిక ఎందుకు పెడతారో తెలుసా? తెలియకపోతే చిన్న స్టోరీ చెప్తాను, వినేయండి. కృష్ణుడు ఎంతో అందంగా ఉండేవాడంట గోకులంలో. ఇంకా మిగిలిన పిల్లలతో పాటు కృష్ణుడు కూడా చిన్న పిల్లాడు కదా, అందరూ చూడడానికి వచ్చిన వాళ్ళందరూ అందంగా ఉన్నాడు అని చెప్పి దిష్టి పెట్టేస్తుంటే అప్పుడు యశోద నెమలి ఈక తీసుకొచ్చి అలాగ పెడుతుందన్నమాట. ఇంకా కృష్ణుడికి దిష్టి అనేది తగలదు అని చెప్పేసి చిన్న భావన అన్నమాట. కృష్ణుడు ఎంత స్వచ్ఛమైన మనసుతో ఉంటాడో అలాగే నెమలి కూడా చాలా స్వచ్ఛమైనది. అందుకనే అది మన నేషనల్ బర్డ్ కూడా అయ్యిందనమాట. యశోద అవన్నీ ఏమీ ఆలోచించలేదు, నార్మల్గా దిష్టి తగలకూడదు అనే దాంతో మాత్రమే నెమలిక పెడుతుందన్నమాట. కానీ కృష్ణుడిని నెమలిక లేకుండా చూడలేము కదా, నెమలికలోనే కృష్ణుడు అందమంతా ఉంటుంది. కృష్ణుడికి చాలా మంది భార్యలు ఇంకా ప్రేయసులు ఉంటారు అంటూ ఉంటారు కదా, కాదండి, గోపికలు తన స్నేహితులంట, స్నేహితురాలతో సమానము, ఎలాంటి కల్మషం లేకుండా స్నేహితురాలుగా ఉండేవారంట. మనం మాత్రం కృష్ణుడికి ఎంతమంది భార్యలో అనుకుంటూ ఉంటాము. నాకైతే తెలిసిన చిన్న కథ అయితే ఇదన్నమాట. ఇంకా దీపము ధూపము నైవేద్యము అన్నీ పెట్టేశాక హారతొక్కడే ఇచ్చేసాను అనమాట. ఈ విధంగా మా కృష్ణాష్టమి పూజ అనేది కంప్లీట్ అయిపోయిందండి. గుమ్మం ముందైతే కృష్ణుడి పాదాలతో ఇలా డెకరేషన్ చేసుకున్నాను. ఇంట్లోకి వస్తున్నట్టు పాదాలు అనేవి వేసుకొని ఇంకా పువ్వులతో ఇంట్లోకి రానిచ్చానమాట మా చిన్న కృష్ణుణ్ణి. అయితే ఈ విధంగా మా కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ అనేవి అయ్యాయి. ఈ చిన్న వీడియో మీకు కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేసేయండి. మళ్ళీ ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్ అండి, బాయ్.